Hello guys, welcome back to our channel Nitish Kavya vlogs. ఈరోజు నేను పచ్చిమిరపకాయలతో ఆవకాయ పచ్చడి అయితే పెట్టానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీనికోసం ఒక పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. తడి లేకుండా చూసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా 4 పాయల్లో కట్ చేసుకొని గింజలు అలాంటివి ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. తర్వాత ఈ పావు కేజీ కాయలకి 2 పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రసం తీసుకొని పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేయాలి. ఈలోగా దీని మసాలా కోసం ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్స్ ఆవాలు వేసి వేపుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక హాఫ్ కప్ కారం, కొంచెం 2 స్పూన్స్ ఉప్పు వేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి, లాస్ట్లో సరిపోతే అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. తర్వాత ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాల పిండి, ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఒక కప్పు వేరుశనగ నూనె వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న నిమ్మరసంలో పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. పచ్చిమిరపకాయలకు ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి నెక్స్ట్ డేకి చూడండి. నెక్స్ట్ డేకి అయితే మనకి ఆయిల్ సెపరేట్ అయ్యి పచ్చడి అనేది బాగా ఊరుతుంది. చూసారా ఆయిల్ ఎట్లా సెపరేట్ అయిందో. మనకి ఈ టైంలోనే ఉప్పు కారం అయితే ఆల్మోస్ట్ సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిరపకాయల్లో కూడా కారం ఉంటుంది కాబట్టి కారం సరిపోతుంది. ఉప్పు నిమ్మరసం ఇలాంటివి ఏమైనా తక్కువగా అనిపిస్తే ఈ టైంలో కొంచెం చూసి వేసుకొని ఒక 2 డేస్ బాగా ఊరనిచ్చిన తర్వాత వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూసారా పచ్చడి కూడా చాలా పర్ఫెక్ట్గా మొత్తం ఆవు పిండి కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. పచ్చిమిరపకాయలు కూడా బాగా ఊరుతున్నాయండి. ఇవి కలుపుకునేటప్పుడు చేయి పెట్టి ఒకసారి కలుపుకోండి ముందు రోజు, తర్వాత రోజు ఊరయ్యా లేదా అని చూసుకునేటప్పుడు స్పూన్ పెట్టండి. ఇవి కలుపుకున్నప్పుడు చేతులు అయితే మండుతాయి కదా, అలాంటప్పుడు వెంటనే సోప్ పెట్టి క్లీన్ చేయకుండా ఒకసారి వాటర్తో వాష్ చేసుకున్న తర్వాత కొబ్బరి నూనె రాసుకొని అంటే మనకి చేతులు అయితే మండవండి. చాలామంది పచ్చిమిరపకాయలు చేతులు పెట్టడానికి భయపడుతుంటారు కదా, అలా ఏం ఉండదండి. ఆయిల్ రాసుకుంటే మనకి చేతులు అనేవి మండవు. చూసారు పచ్చిమిరపకాయలు బాగా ఊరాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.